Karthika puranam 25వ అధ్యాయం Traditional vibes yt ఛానల్కి స్వాగతం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మంలో కించిత్ పాపశేషము వలన నీకు ఈ అనర్థం వచ్చినది. నీ బుద్ధియే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటుల చేయుము. మాకు ఇక సెలవు ఇప్పించమని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తముల్లారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుతున్నారు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమే అధికమైనదని కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానించుట కాదు కదా. ద్వాదశి విడువుట అనగా అప్పుడు నేను శ్రీహరిని వదులుట అని అర్థం. అప్పుడు దూర్వాసుడు, నన్నెలా నిందించడు, నిందించలేరు. నా తొలి పుణ్యములను నశింపను గాన జలపానమును మొనరించి ఊరుకుంటాను అని వారి యందు జలపానము తాగెను. అంబరీషుడు జలపానమునర్చిన మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చి వెంటనే ఆ మునిని మహారౌద్రాధికారుడై కండ్లు వెంట నిప్పులు కక్కుచూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాక మునిపే నీవేలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంత ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టదని ఆశ చూపి పెట్టకుండా తాను తినవలసిన వాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరు జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని పిలిచి భుజించినవాడు కాన నీవు నమ్మక ద్రోహివి పగుదువేగాని నమ్మక ద్రోహి అగుదువే గాని హరిభక్తుడు ఎట్లా కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. నన్ను అవమానించుట అనిన శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరి నిందాపరుడు మరి ఎక్కడనూ లేదు. నీవు మహాభక్తుడవని అతి గర్వం కలవాడై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచినట్లు నిర్లక్ష్యముగా చేసితివి, నిర్లక్ష్యముగా జలపానము మొనర్చితివి. అంబరీష, నీవిట్ల పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా, నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే ఈ కార్యము చేసి తిని, నన్ను క్షమించును. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు కలవారుగాన నన్ను కాపాడి నాకు మీ పాదములపై పడెదను అని దయాశూన్యుడివై దూర్వాసుడు అంబరీషుని తలను నిమురుచు ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడువగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడవై రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేవట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మంలో పాషాండ మదస్థుడుగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదుగాక అని వెనుక ముందు ఆలోచించకుండా శపించెను. ఇంకనూ కోపము తగ్గనందువలన మరలా శపించుటకు ఉద్యుక్తుడు అవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తులతో ఏ అపాయము కలుగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవించుతానని ప్రాధేయపడెను. కానీ దూర్వాసురుడిని కను కోపము పెంచి శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టి ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలతో క్రక్కుచూ దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసురుడు ఆ చక్రమును తనను మసిచేయుటకు తలంచినదని ఆ ప్రాణముల ఆశ కలిగి అచటి నుంచి బ్రతుకు జీవుడా అంటూ పరిగెత్తుచుండెను. మహా తేజస్సుతో చక్రాయుధ దూర్వాసురుని తరుముచుండెను. దూర్వాసుడు తను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులనందరినీ అడుగుచూ దేవలోకంలో కరిగెడి దేవేంద్ర బ్రహ్మాది కాలములకు వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసములకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినో వారు సైతము చక్రాయుధము బారి నుంచి దూర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి పంచవింశాధ్యాయము.